ఇచ్చాం, డిబేట్లు చేసాం. ఏంటో తెలుసా, అక్కడ ఆ సముద్రంలో ఈ మన మందుల ఫ్యాక్టరీలు, ఫార్మా ఇండస్ట్రీస్ ఉన్న అన్నీ తీసుకెళ్ళి నీళ్లు, వాస్తవంగా రూల్ ఏంటి, వాటిని ఒక పిట్స్ లాగా ఏర్పాటు చేసి అవి కూడా బయటికి పోకుండా భూమిలోకి ఇంకకుండా ఒక సిమెంటు వీటిట్లాగా రాతి వాటితో గొట్టాలు ఏర్పాటు చేస్తారు, ఐరన్ పెడతారు, ఏమైనా పెట్టు నువ్వు, భూమిలోకి ఆ కాలుష్యం ఇంకకూడదు. అంటే ఒక మెడిసిన్ తయారు చేశాక వాటర్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పండి, వీటీపీఎస్ ఉంది.
హ్మ్.
బొగ్గుని కాల్చి మన కూల్ కెనాల్, హాట్ కెనాల్ అని ఉంటుంది.
హ్మ్.
బొగ్గుని కాల్చేటప్పుడు విపరీతంగా కాలుస్తారు. కాల్చాక కూల్ కెనాల్లో వెళ్ళిన నీళ్లు అట్లాగా ఇట్లా తిరిగి వస్తాయి, అందులో ముంచుతారు.
హ్మ్.
ముంచగానే అవి మొత్తం హీట్ ఎక్కిపోతుంది, ఆ వాటర్ అంతా వేడి వచ్చేస్తుంది. ఆ వాటర్ వచ్చేట కృష్ణానదిలో కలిసిపోతుంది.
ఓకే. హ్మ్.
అది హాట్ కెనాల్ అంటారు.
హ్మ్.
అందులో పడితే మనిషి వేడిగా బొబ్బలెక్కి చచ్చిపోతాడు.
హ్మ్. హ్మ్.
కూల్ కెనాల్, హాట్ కెనాల్ అని ఉంటుంది. అంటే ఇది పొల్యూటెడ్ ఆ బొగ్గుది.
హ్మ్.
దాన్ని కంట్రోల్ చేయడానికి మీకు దారిలో విజయవాడ భవానీపురం దగ్గర వాటర్ స్టోరేజ్ పాయింట్, దాంట్లో నుంచి నీళ్లుని క్లియర్ చేసి శుద్ధి చేసి విజయవాడకి నీళ్ళ కింద ఇస్తారు.
హ్మ్.
ఇది సిస్టమ్. అంటే ఏంటి, నీళ్లల్లో కలిపేస్తున్నాం మనం.
అవును. హ్మ్.
ఈ మీకు అక్కడేంటి ఉంది, సముద్రంలో కలుపుతున్నా తాగేది లేదు కాబట్టి ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఈ సముద్రంలో కలిపితే మనకు ప్రాబ్లం రాలా.